హాయ్ వ్యూవర్స్, అందరికీ చల్లగా ఆ భగవంతుడు చూడాలని మనసారా కోరుకుంటూ ఓ నీతి కథతో మీ ముందుకు వచ్చాను. ఆ కథ ఏంటంటే, ఒక అబ్బాయికి ఉరిశిక్ష అమలైంది. కారణం అతను చేసినటువంటి తప్పులు. ఉరిశిక్ష దగ్గరకు తీసుకొని పడిన వెంటనే తనకు ఆ రోజు ఉరి వేయడానికి ఉరికంబం దగ్గరకు తీసుకుని వెళ్ళారు. అక్కడ నీ ఆఖరి కోరికేంటో చెప్పమని చెప్పి అడిగారు. అందుకు బదులుగా తను జవాబు చెప్తూ, నా కోరిక ఏమీ లేదు, ముందు నా తల్లిదండ్రులని ఉరి వేయమని చెప్పి చెప్పాడు. అక్కడ ఉన్నటువంటి వారందరూ ఆశ్చర్యచకితులై చూస్తున్నారు. ఇదేంటిది, కన్నటువంటి తల్లిదండ్రులని ఉరిశిక్ష తీయమంటావా? అదేమి నీ పిచ్చి కోరిక? జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులనే ఉరి తీయమనడం ఎంతవరకు సబబు? అందులో ఏమైనా అర్థం ఉందా అని అడిగారు, అనుకున్నారు. అప్పుడు ఆయన, అవును అర్థం ఉంది. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి చిన్న చిన్న చెత్త పనులన్నీ చేస్తూ ఉంటే నన్ను చూసి వాళ్ళు మురి మురిసిపోయారు. నేను అల్లరి చేస్తుంటే ఒక్కరోజు కూడా నన్ను గద్దించలేదు, బెదిరించలేదు. వయసు వచ్చాక తప్పు పనులు చేస్తుంటే నన్ను మందలించలేదు. ఆ తర్వాత నేను వ్యసనాలకు బానిసై వీధుల్లో తిరుగుతూ దొంగతనాలు చేస్తూ అనేకమైనటువంటి సంఘ వ్యతిరేక పనులన్నీ చేస్తూ ఉంటే వారు ఒక్కరోజు కూడా ఇది తప్పు అని ఏ రోజు నాకు చెప్పలేదు. నేను సమాజం నన్ను అందరూ చీపో అని అసహించుకున్నా కూడా వాళ్ళు చిరునవ్వుతో ఉన్నారే తప్ప తప్పునైనా అని ఒక్కరోజు కూడా నన్ను చెప్పలేదు. తప్పుడు మార్గంలో తల్లిదండ్రులు నన్ను సమర్థిస్తుంటే నేను తప్పుడు మార్గంలో నేను చేసినవి మంచివేమో అని ప్రయాణం సాగించాను. ఎన్నో ఘోరమైనటువంటి పనులు చేశాను. దానికి ఒక్కరోజు కూడా అడ్డు చెప్పలేదు, ఎదురు చెప్పలేదు. ఎందుకంటే నేను లేక లేక పుట్టినటువంటి బిడ్డను కనుక.
నన్ను ఆనాడే మందలించి నన్ను ఇది తప్పు అని చెప్పుండుంటే నాకు ఈనాడు ఈ పరిస్థితి వచ్చుండేది కాదు. నేనే మారుతానని పాపం తల్లిదండ్రులు అనుకున్నారేమో నాకు తెలియదు. నేను ఎలా మారాలో ఒక్కరోజు కూడా తండ్రి కానీ తల్లి కానీ నాకు చెప్పలేదు. నేను చేసినటువంటి పనులకు తల్లిదండ్రులే అడ్డు చెప్పకపోవడంతో నేను చేసే పనులన్నీ కరెక్టేనేమో అనుకున్నానే కానీ ఇది తప్పని నేను తెలుసుకోలేకపోయాను. చెప్పేవారు లేక చెడు మార్గంలో నడవలసి వచ్చింది. ఇప్పుడు అలాంటి పనులకు సమాజం నన్ను ఎదిరిస్తుంటే, నన్ను చేదరించుకుంటుంటే, నన్ను తిడుతుంటే నేను ఇది తప్పని తెలిసింది. కానీ నా మనసును మాత్రం మార్చుకోలేకపోయాను. నేను చేసింది తప్పుడు మార్గమని, నేను నడిచేది తప్పుడు మార్గమని నాడు వాళ్ళు నన్ను గట్టిగా అడిగి ఉంటే ఇది వచ్చేది కాదేమో. కనుకనే నేను ఎలా ఉరికంబానికి ఈరోజు వేలాడవలసినటువంటి అవసరం ఉండేది కాదేమో. అందుకే నాకంటే ముందు నా తల్లిదండ్రులకు మాత్రం తప్పకుండా ఉరి తీయాలి. ఆనాడు వాళ్ళు నన్ను మందలించలేదు. వాళ్ళే మొట్టమొదటిగా చేసింది తప్పని నేను అనుకుంటున్నాను. అందుకే వారికి తప్పకుండా ఉరి తీయాలి అని జవాబు చెప్పాడు. దీనిని బట్టి మనకు అర్థమైంది ఏమిటంటే, పిల్లలపై తల్లిదండ్రుల పర్యవేక్షణ ఎల్లవేళలా ఉండాలి. వారి నడకలోను, వారి మాటలోను, వారి చదువులోను, వారు కలిసి స్నేహంతో తిరిగినటువంటి వాళ్ళను అందరినీ గమనిస్తూ ఉండాలి. వారి మార్గం ఎలా ఉంది, వాడి చదువు ఎలా ఉంది, వాడి పనులు ఎలా ఉన్నాయి అన్నటువంటిది మనం తప్పకుండా వాడిపైన ఒక దృష్టిని పెట్టవలసిన అవసరం తల్లిదండ్రులపైన తప్పకుండా ఉందని నేను భావిస్తున్నాను. అందుకే తల్లిదండ్రుల పర్యవేక్షణలో పిల్లలు నడవాలి. అది నడుస్తున్నారా లేదా అన్నది పూర్తిగా మనం గమనిస్తూ వారిని మంచి మార్గంలో నడిపించడానికి తల్లిదండ్రులు మార్గదర్శకులు అవుతారు. వాటితో పాటు చదువుకున్నటువంటి చదువు వారికి సంస్కారాన్ని నేర్పించగలిగినటువంటి తల్లిదండ్రులై ఉండాలి అని ఈ కథ ద్వారా నేను మీ ముందరకు వచ్చాను. నన్ను ఆశీర్వదిస్తూ నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని, లైక్ చేస్తారని నేను మనసారా కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.